Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటానండి. సో ఇక్కడ వచ్చేసి మార్నింగ్ లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఒకవైపు హాట్ వాటర్ అవుతున్నాయి అండ్ ఇంకో పక్క అయితే ఫస్ట్ చట్నీ కోసం డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను అన్నీ కలిపి. సో నా వాయిస్ ఇంకా సెట్ అవ్వలేదు, జలుబు తగ్గలేదు కాబట్టి డిఫరెంట్గా వస్తుంది, కొంచెం బేర్ చేయండి. తర్వాత ఇంకా ఈరోజు అయితే టొమాటో పప్పు చేద్దాం అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఆల్టర్నేట్ డే మా ఇంట్లో పప్పు ఉంటుంది, ఎందుకంటే ఇంకా చేతను ఉన్నాడు కాబట్టి అండ్ that మా హస్బెండ్కి కూడా ఇష్టం కాబట్టి వాళ్ళిద్దరూ ఈ వెజిటేరియన్ అంటే బాగా ఇష్టంగా తింటారనమాట. లైక్ పప్పులు, పప్పుచారు లాంటివి. వాటితో పాటు ఒక ఫ్రై కానీ ఆమ్లెట్ కానీ ఉంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకనే డే బై డే ఖచ్చితంగా ఏదో ఒక పప్పు, పప్పుచారు ఏదో ఒకటి ఉంటుంది. ఈరోజు బెండకాయ ఫ్రై కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా దానికి కాంబినేషన్గా టొమాటో పప్పు అయితే బాగుంటుంది. నాకు ఆ రెండింటి కాంబినేషన్ చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకని అలా చేద్దాం అన్నట్టుగా ఈరోజు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. సో ఇంకా టొమాటో పప్పు కూడా కుక్కర్లో పెట్టేసి పెట్టేశాను అండ్ రైస్ కూడా ప్యారలల్గా కుక్కర్లో పెట్టేసాను అనమాట. అది కూడా అవుతూ ఉంది. ఇంకా మీన్వైల్ నేనైతే హాట్ వాటర్ అయిపోయి తీసేసి నెక్స్ట్ ఇంకా ఫ్రై అయితే చేసేస్తున్నాను అనమాట. బెండకాయ ఫ్రై అయితే నాకు చాలా చాలా ఇష్టమైన ఫ్రై, బట్ మా హస్బెండ్కి నచ్చదు అనమాట. దొండకాయ తింటారు కానీ బట్ బెండకాయ చాలా రేరు. కొంచెం ఈ పల్లీలు అవి వేసి చేస్తే కాస్త బెటర్గా తింటారనమాట. నాకేమో ఈ పల్లీలు వేస్తే ఇష్టం ఉండదు, అందుకే పల్లీలన్నీ తీసి ఆయనకి ఇస్తుంటాను. నేనేమో ప్లెయిన్ ఫ్రై తింటాను అనమాట. ఇలా ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఉంటారు కదా, అంటే పల్లీలు ఇలా ఫ్రైస్లో కానీ లేదంటే ఉప్మాల్లో కానీ ఇష్టపడిన వాళ్ళు. నాకు నార్మల్గా చట్నీస్ అట్లాంటివన్నీ తింటాను, కాకపోతే నాకేంటో బెండకాయ ఫ్రైలో అంత నచ్చవు అనమాట. పులిహోరలో కూడా అంత నచ్చవు. ఇంక ఈ రెండిట్లోనే ఎగ్జామ్షన్ అనమాట. ఆ రెండిట్లో మా హస్బెండ్కి పల్లీలు ఎక్కువ ఉంటేనే ఇష్టం, ఇంక అందుకే అవన్నీ ఆయనకే వెళ్తుంటాయి. సో అలాగా మేనేజ్ చేస్తాం అనమాట. సో నెక్స్ట్ అయితే ఈరోజు దోశ వేస్తున్నాను. ఇది ఒక మల్టీగ్రెయిన్ దోశ అని చెప్పచ్చు, ఎందుకంటే ఇందులో మినువులు, పెసలు అన్నీ కలిపి వేసాను అనమాట. జనరల్గా నేను పెసరట్లు సపరేట్గా, నార్మల్ దోశలు సపరేట్గా వేస్తా కదా, బట్ ఈసారి ఏంటంటే నాకు ఆ పెసరట్లు తినాలంటే బోర్ అనిపిస్తుంది అనమాట. బట్ పెసలు మనకి చాలా మంచిది కదా, మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండ్ వచ్చేది సమ్మర్ కాబట్టి బాడీకి మంచి కూలెంట్లా కూడా యూజ్ అవుతుంది అండ్ చాలా మంచి ప్రోటీన్ అయితే మన బాడీకి అందిస్తుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోవాలి. అందుకని ఇంక నేను ఏం చేశానంటే పెసలు మినువులు రెండు కలిపేసి దానిలో కొన్ని జొన్నలు ఉన్నాయన్నమాట నా దగ్గర. ఆల్రెడీ ఇంతకుముందు జొన్నలతో దోశ చూపించా కదా, సో అవి కూడా యాడ్ చేసి కొంచెం రైస్ యాడ్ చేసి మొత్తం అన్నీ కలిపి నానబెట్టేసి మంచిగా మిక్సీ పట్టేసాను అనమాట దోశ బ్యాటర్ లాగా. దీనిలో కొంచెం అటుకులు కూడా వేసానులేండి, కొంచెం నానబెట్టి, సో that కొంచెం దోశలు మంచిగా మెత్తగా వస్తాయి కదా అన్నట్టుగా. సో ఇలా అయితే ఏంటంటే కాస్త తినడానికి టేస్టీగా ఉంటాయి, మనం వద్దనుకున్నది అవాయిడ్ చేసినట్టు ఉంటుంది, అందులో కలిసిపోయి ఉంటుంది కాబట్టి కంప్లీట్గా పెసరట్టు ఫ్లేవరే తగలదు కదా. బేసిక్గా నాకు పెసరట్లు అంటే పెద్దగా నచ్చదు, కాకపోతే హెల్దీ కదా అని తినడమే. ఇంక ఈసారి ఇంకా బోర్ అనిపించింది, ఇంక సర్లే అన్నట్టుగా ఇలా ట్రై చేశాను. ఎక్కడ చూసింది కాదు, నేర్చుకుంది కాదు, నాకే ఎందుకు ఆలోచన వచ్చింది అన్నీ కలిపేసి చేద్దాంలే అన్నట్టుగా ఇంకా సక్సెస్ అయిపోయింది. ఈ దోశలు అయితే చాలా నచ్చాయి అనమాట. నాకు అనిపించింది ఇంకా ఎప్పుడైనా పెసరట్లు ప్లెయిన్గా తినలేము, బోర్ అనిపిస్తే ఇలా చేస్తే బాగుంటుంది కదా అని. సో ఇంకా ఈ రోజు అయితే అదనమాట వంట విషయానికి వస్తే. ఇంక ఈరోజు ఇంకా బిగ్గెస్ట్ థింగ్ ఏంటంటే చేతన్ గారు మార్నింగే లేచారనమాట. ఒక్కొక్కసారి అలాంటి థింగ్స్ కూడా జరుగుతుంటాయి. నైట్ కాస్త ఎర్లీగా పడుకోబెట్టడానికి ట్రై చేసి కొంచెం స్కెడ్యూల్ కరెక్ట్గా ఫాలో అయ్యి పడుకోబెట్టా అనుకోండి, బాగానే ఎర్లీగా లేచేస్తాడు. ఒక్కొక్కసారి నైన్ అవుద్ది, ఒక్కొక్కసారి ఎయిట్ అవుద్ది, వాడి ఇష్టం అనమాట. కాకపోతే ఏంటంటే కొంచెం లేట్గా లేచాడు అనుకోండి, ఇంట్లో పనులు, నా ఎక్సర్సైజ్లు, నా డైలీ రొటీన్లు అన్నీ కూడా చక్కగా టైం టు టైం కంప్లీట్ అయిపోతాయి. కాస్త ఎర్లీగా లేస్తే ఏంటంటే full of roller coaster ride అయితే అనమాట. ఈరోజు అదే జరిగింది. వాడు లేచాడంటే అసలు పనులు చేయనివ్వడు, ఎత్తుకో ఎత్తుకో అంటూనే ఉంటాడు. ఇంకా అసలు కిచెన్లో ఉండనివ్వడు అనమాట. వాడితో పాటు వచ్చి పడుకోమని చెప్తాడు. వాడికి సగం నిద్ర తీయదు, ఇటు మనల్ని ఉండనివ్వడు అనమాట. ఈరోజు నిద్ర బాగానే సరిపోయిందిలేండి. కాకపోతే ఏంటంటే కిచెన్లో ఎత్తుకో, నాకు చూపించు, నేను కూడా చేస్తా అని స్టార్ట్ చేశాడు. ఇంకా అలానే మేనేజ్ చేసుకుంటూ వండా అనమాట. ఇక్కడ ఏంటంటే నేను టీ తాగుతున్నాను, మా హస్బెండ్ అప్పుడే స్కూల్కి వెళ్ళారు. ఇంకా తర్వాత కూర్చొని కాసేపు అలా ప్రశాంతంగా టీ తాగుతుంటే వీడు బ్రెడ్ అడిగాడు అనమాట. ఇంకా బ్రౌన్ బ్రెడ్ ఎప్పుడు ఉంటుందని చెప్పాను కదా, నాకు కూడా కొంచెం హెల్దీ స్నాక్లా ఉంటుంది కదా అన్నట్టుగా ఎప్పుడు బ్రౌన్ బ్రెడ్ అయితే ఉంచుకుంటాను. ఎప్పుడైనా ఆకలేసినా టోస్ట్ చేసుకుని తినడానికి బాగుంటుంది అని చేతన్ కూడా ఇష్టపడతాడని ఇంకా అది అడిగితే ఇస్తే తింటూ ఉన్నాడు అనమాట.
ఏంటది?
Bread. Bread.
బ్రెడ్డా? ఏంటది?
Bread.
Bread, brown bread తింటున్నావా? తిను. ఎలా తినాలి అది? ఇటు చూడు, ఎలా ఉంది?
One.
నచ్చిందా నీకు? కొరకవే మరి.
అబ్బో తీపోయింది.
లేదమ్మా, అలాగే వస్తాయి. బ్రెడ్ బేక్ చేస్తారు కదా, అప్పుడు ఆ హోల్స్ వస్తాయి. అలాగే కేక్ ఎలా వస్తుందో అలాగే వస్తుంది. ఏమైపోయిందా? ఆ మొక్క తినే ఫస్ట్. ఏమా ఏమైపోయింది? ముక్క చేసావు నువ్వే కదే. ఇలా ఉంటుంది చేతంతో. ఏం కాదే, ముక్క చేసుకుని తినవా చేతన్? మొత్తం హోల్ బ్రెడ్ నోట్లో పెట్టేసుకుంటావా? పెట్టవుగా. తిను, చిన్న చిన్న ముక్కలే తినాలి. ఏం చిరిగిపోలేదులే, నువ్వు తిను. నీ నువ్వు తిను ఫస్ట్, నీ చేతిలో ఉన్నది తిని తర్వాత వేరేది ఇస్తాను. తిని ఫస్ట్ తిను, అదేం చేయకుండా వదిలేదాన్ని. ఏయ్ చేతన్, అయ్యయ్యో పాడు చేసేసావు మొత్తం అంతా, ఇలా చేసేసావు చూడు.
ఇంకా
సరే వద్దా? వద్దా పోతే ఇటిచ్చే.
ఇంక లేదు, పెట్టి ఇక్కడ చేతిలో పెట్టి.
ఇక్కడ చూసారా, వాడు ఇమ్మన్నాడు కదా అని ఇచ్చాను. అదంట మొక్కు ఇరగకూడదంట. వాడు దాన్ని ఇష్టం వచ్చినట్టు చేసేసాడు, మళ్ళీ కొత్తది ఇవ్వాలంట. ఇలానే చేస్తారు కదా పిల్లలు. నాకు ఇలాంటప్పుడే చాలా కోపం వస్తుంటుంది, ఏం చేయాలో కూడా అర్థం కాదనమాట. ఒక్కొక్కసారి సెకండ్ ఆప్షన్ కూడా ఉండదు, అంటే ఇంకొకటి ఉండదు కూడా. అలాంటప్పుడు ఏం చేస్తుంది చెప్పండి, అసలు ఏం వినడు. చాలాసేపు మారం చేశాడు. ఇక తర్వాత టాయ్స్ చూపించి అది చెప్పి ఇది చెప్పి ఏదోలా డైవర్ట్ చేస్తే ఇంకా వాడి చేతిలో ఉన్న మొక్క కాస్త తిన్నాడనమాట. ఈలోగా నేనైతే ఒక్కొక్కసారి చాగంటి గారి ప్రవచనాలు, ఒక్కొక్కసారి గరికపాటి గారి ప్రవచనాలు అలాంటివి పెడుతూ ఉంటాను అనమాట. ఎప్పుడైనా చేతను కొంచెం ఎర్లీగా లేస్తే, లేకపోతే వాడు డిస్టర్బెన్స్ కదా అని పెట్టను. ఒక్కొక్కసారి ఇంకా ఏంటంటే ఎయిట్ థర్టీ నైన్ ఆ టైంకి ఇంకా వాడిని లేపాలన్నప్పుడు సాంగ్స్ పెడతాను అనమాట. డివోషనల్ సాంగ్స్ మీకు తెలుసు కదా, ఇంతకుముందు కూడా చెప్పాను కదా. ఇవాళ అయితే ఇంక ఈ ప్రవచనాలు పెట్టేసి వాడిని ఇంకా కాసేపు అలా అక్కడ బ్రెడ్ ఇచ్చి కూర్చోబెట్టాను. వాడు అది తింటూ అలా రిలాక్స్ అవుతూ ఆడుకుంటూ ఉన్నాడు. మీన్వైల్ నేను ఇల్లంతా సర్దేసుకుని తుడిచేసుకుని ఇంకా వాడికి హాట్ వాటర్ పెట్టేసి ఆయిల్ మసాజ్ చేసి ఇంకా బాత్ చేయించి ఫ్రెష్ అప్ చేసి తీసుకొచ్చాను అనమాట. బ్రష్ బాత్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. సో ఇలాగా వాడు ఎప్పుడైనా పొద్దున్నే లేస్తే నాకు కొంచెం హడావిడిగానే ఉంటుంది. ఎందుకంటే పొద్దున్నే సెవెన్ థర్టీ కల్లా మా హస్బెండ్ కానీ రెడీ చేసి ఇచ్చేయాలి. ఇక ఆ గ్యాప్లో ఎప్పుడైనా మిస్ అయిందంటే ఇంకా లేట్ అయిపోతే ఇంకా కంగారు అయిపోతుంది, తెలిసిందే కదా లంచ్ బాక్స్ విషయం గురించి. ఇంకా నేను అందుకే సేఫ్ సైడ్కి ముందే కట్ చేసి పెట్టుకుంటా కూరగాయలన్నీ కూడా. లేదు ఇలా ఎప్పుడన్నా అర్లీగా లేచాడు అనుకోండి, నేను కూరగాయలు కూడా కట్ చేస్తూ కూర్చున్నానంటే ఇక లేట్ అయినట్టే, ఇంకా ఆ రోజు లంచ్ బాక్స్ అయినట్టే అనమాట. అందుకే ముందే నేను ఎప్పుడు ప్రీ ప్రిపరేషన్ చేసి పెట్టుకుంటా, సో that నాకు కొంచెం ఈజీగా అనిపిస్తుంది. సో తర్వాత అయితే వాడు కొంచెం ఎర్లీగా లేచేసాడు కదా, అంటే సిక్స్కి లేచాడు. ఇంకా చాలాసేపు ఆడాడు, అలసిపోయాడు. ఇంకా ఫుల్గా టెన్ థర్టీ కల్లా పడుకున్నాడు అనమాట. టెన్ టెన్ థర్టీ కల్లా పడుకుని ఒక వన్ అవర్ అలా ఫుల్ నాప్ తీసుకున్నాడు. తర్వాత లేచాడు అనమాట. కాసేపు ఫ్లాష్ కార్డ్స్ అవి ఇస్తే యాక్టివిటీస్ అవి చేసుకున్నాడు, ఆడుకున్నాడు. ఇంకా నేను కూడా కొంచెం చెప్పాను. ఆ తర్వాత ఈ పజిల్ పీసెస్ తీసుకొచ్చి ఆడదామన్నాడు. వాడంతట వాడే ల్యాప్టాప్లో క్రియేట్ చేశాడు అనమాట. ఈ మధ్య నేను ఇన్స్టాలో కూడా స్టోరీ షేర్ చేస్తున్నాను, మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఇన్స్టా అకౌంట్ని ఫాలో అవ్వండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో ఆల్రెడీ చూసిన వాళ్ళకి కొంతమందికి తెలిసే ఉంటుంది కదా. నాకు చాలా క్రియేటివ్గా అనిపించింది వాడి థాట్. వాడికి వాడే ఇలా చేసి ల్యాప్టాప్ అన్నాడు అనమాట. నాకు అస్సలు మాటలు లేవంతే. పిల్లల క్రియేటివిటీని చూస్తే ఒక్కొక్కసారి మనకి అలా షాకింగ్ అనిపిస్తుంది కదా. ఈరోజు నాకు అలానే అనిపించింది. ఇంకా ఆ రోజు అందుకే వెంటనే నేను షేర్ చేశాను అనమాట ఇన్స్టాలో. చక్కగా ల్యాప్టాప్ అని పెట్టుకుని ఆడుకుంటున్నాడు. దాన్ని క్లోజ్ చేద్దామని ట్రై చేశాడు కూడా, ల్యాప్టాప్ క్లోజ్ అయింది కానీ మొత్తం ఆ పజిల్ పీసెస్ విరిగిపోయాయి అనమాట. మళ్ళీ తర్వాత పెట్టుకుని అలా కాసేపు ఆడుకుంటూ ఉన్నాడు. సో ఇక్కడైతే ఇది నేను ముందు రోజు చేసిందే, కాకపోతే ఏంటంటే ఆ రోజు వ్లాగ్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఇంకా పోస్ట్ చేయలేదనమాట. ఇంకా ఇక్కడ నేను మీతో కరివేపాకు పొడి రెసిపీ అయితే షేర్ చేస్తాను. సో ఈ కరివేపాకు పొడి ఏంటంటే మన స్కిన్కి, హెయిర్కి చాలా మంచిదండి. అండ్ మన ఇమ్యూనిటీని కూడా చాలా స్ట్రెంగ్తెన్ చేస్తుంది అనమాట. బయట కొనుక్కునే కన్నా ఇలాంటి పొడులు మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఒక్క హాఫ్ అన్ అవర్ ఎఫర్ట్ ఉంటే చాలు, చక్కగా ఈజీగా తయారు చేసుకుని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోగలం. అండ్ ఎప్పుడన్నా మనకి హెల్త్ బాగోకపోయినా, వంట చేయాలనిపించకపోయినా చక్కగా ఈజీగా కొంచెం నెయ్యి వేసుకుని తినేస్తే అయిపోద్ది అనమాట. న్యూట్రిషియస్గాను ఉంటాయి, టేస్టీగాను తిన్నట్టు ఉంటుంది. అండ్ బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. కొన్నిసార్లు వీలవుతుంది, కొన్నిసార్లు వీలవ్వదు కదా. సో అలాంటప్పుడు యూస్ చేసుకోవచ్చు. నేనైతే రెగ్యులర్గా ఏదో ఒక పొడి ఖచ్చితంగా డైలీ ఒక స్పూన్ అన్న తింటాను లంచ్లో.
సో అలా తినడం వల్ల ఈ ఆకుకూరల నుంచి వచ్చే మంచి న్యూట్రియంట్స్ కూడా అందుతాయి. అండ్ కరివేపాకు పొడి చెప్పాను కదా, స్కిన్కి హెయిర్కి చాలా మంచిదని. హెయిర్ గ్రోత్ కావాలనుకున్న వాళ్ళు, స్కిన్ టెక్స్చర్ బాగుండాలనుకున్న వాళ్ళు ఇది రెగ్యులర్గా తింటే చాలా మంచిది. ఇదైతే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను కరివేపాకు ఫ్రెష్గా తెచ్చుకున్నది మంచిగా వాష్ చేసుకుని పీల్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని మనకు కావాల్సిన వెల్లుల్లి యాడ్ చేసుకోవచ్చు. నేను జస్ట్ ఎగ్జాంపుల్కి చూపిస్తున్నాను అనమాట. అంటే నేను ఏమి కొలతల్లా వేయను, జస్ట్ అలా ఉజ్జాయింపులు వేసేసి చేసేస్తుంటాను. సెట్ అయిపోతే నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నాకేంటో ఆ కొలతలు కొలతలు అంటే చాలా టఫ్గా అనిపిస్తుంది. ఇలా చేస్తేనే కొంచెం ఈజీగా అనిపిస్తుంది అనమాట. చాలా ఈజీ. అందులో వెల్లుల్లితో పాటు జీలకర్ర అండ్ కొంచెం ధనియాలు, కొంచెం చింతపండు, అలాగే కారానికి సరిపడా ఎండుమిర్చి యాడ్ చేసుకుని కొంచెం పసుపు, ఉప్పు, అలాగే ఇంగువ కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంగువ లాస్ట్లో యాడ్ చేసుకోండి. సో చక్కగా ఇదంతా ఫ్రై అయిపోయింది, పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలన్నమాట. సో అది చల్లారుతున్న టైంలో మీన్ వైల్ ఇప్పుడు మనం కరివేపాకు ఆల్రెడీ వాష్ చేసుకుని పీల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా వలిచేసింది. సో దీన్ని ఇప్పుడు మళ్ళీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీనికైతే ఆయిల్ యాడ్ చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. అదే ప్యాన్లో నేను డ్రై రోస్ట్ చేస్తున్నాను అనమాట. సో స్లోగా లో ఫ్లేమ్లో చేసుకోవాలి ఇదంతా కూడా. ఈ పొడులతో వచ్చిన చిక్కు ఏంటంటే ఈజీగానే చేసుకోవచ్చు, బట్లో ఫ్లేమ్లో ఓపిక్గా చేసుకోలేదా అవి బర్న్ అయిపోతాయి అనమాట. కొంచెం స్మెల్ తేడా వచ్చినా అసలు అది పొడి టేస్ట్ ఉండదు అండ్ మనం కూడా తినడానికి ఇష్టపడలేము అనమాట. ఇంకా అందుకనే స్లోగా చేసుకోండి. నేను కూడా లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా మెల్లగా ఫ్రై చేస్తూ ఉన్నాను. మీన్వేల్ ఏదైనా పనులు కూడా చేసుకోవచ్చు కావాలంటే. ఇంకా నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఇంకా అక్కడే నుంచి చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా డ్రై రోస్ట్ చేసాను అనమాట. సో మనకి ఇది ఇంకా ఆకు ఫ్రై అయ్యే కొద్దీ ఇలా తయారవుతుంది అనమాట. సో చక్కగా రెడీ అయిపోతుంది, ఇది క్రిస్పీగా అవుతుంది మనకి తెలియడానికి అనమాట. చెప్తున్నాను మీకు టెక్స్చరు. ఆకు పట్టుకుంటే జస్ట్ కొంచెం క్రిస్పీగా అవుతుంది అనమాట. సౌండ్ కూడా మనకి అలానే వస్తుంది. సో చిప్స్ సౌండ్ ఎలా వస్తుందో అలా వస్తాయి అనమాట లీవ్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని అవి కూడా చల్లార్చుకోవాలి. ఈ రెండు కూడా కంప్లీట్గా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాతే మిక్సీ పట్టండి, లేదు అనుకుంటే కనుక చేదొచ్చేస్తుంది అనమాట. అండ్ సాల్ట్ కూడా మర్చిపోయాను నేను, తర్వాత యాడ్ చేసుకోండి, ఇప్పుడు అవసరం లేదు ఫ్రై చేసినప్పుడు. సో ఫస్ట్ అయితే నేను ధనియాలు అవి తీసుకున్నాను కదా, సో ఈ పోపు అంతా కూడా ఫస్ట్ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మంచిగా మిక్సీ పట్టుకోండి. కోర్స్గా ఫస్ట్ బ్లెండ్ చేస్తే మెత్తగా అయిపోకుండా వస్తుంది అనమాట. సో ఆ తర్వాత ఇంకా ఈ కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ పల్సిస్తూ చేసుకున్నాం అనుకోండి చక్కగా పొడి పొడిగా బాగా వస్తుంది అనమాట. మరి ఒకేసారి మీ మిక్సీ ఎక్కువ పట్టేశారనుకోండి ముద్దలా అయిపోతుంది. అందుకని పల్సిస్తూ అంటే రివర్స్ మోడ్లో ఒక్కొక్కసారి తిప్పుతూ చూసుకుంటూ తిప్పుతూ మిక్స్ చేస్తూ చేశారనుకోండి చక్కగా ఇలా పొడిలా వస్తుంది. ఈ పొడి కూడా కాస్త హీట్ ఉంటుంది కాబట్టి చల్లారిపోయిన తర్వాత ఇలా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే చక్కగా మనకి ఎక్కువ కాలం నిల్వ ఉండే కరివేపాకు పొడి రెడీ అయిపోతుంది. సో ఇదైతే నేను రెగ్యులర్గా చేసుకుంటానండి. కరివేపాకు పొడి అయినా సరే, లేదంటే మునగాకు పొడి అయినా సరే, ఇంకా రకరకాలు చేస్తూ ఉంటా. అవన్నీ కూడా కమింగ్ బ్లాగ్స్లో మీతో షేర్ చేస్తానులేండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.